వర్షం
Sir ready sir, ready ready ready.
Right sir. Sir కొంచెం
Sir ఇటు చూడండి సార్ అందరూ.
సార్ కొంచెం
అంటే ఆ పువ్వులు వేరే, ఈ పువ్వులు వేరే.
Sir ready sir, ready ready.
అయిపోయినాయా పువ్వులు? అయిపోయినాయా?
ఓకే బాయ్.
మంచి మనసున్న వాళ్ళు చేస్తే ఏదైనా దేవుడు అలాగే ఆశీర్వదిస్తాడు.
పోలింగ్ బూత్ ఒక పోలింగ్ బూత్ లో తొమ్మిదిన్నర కోట్లు పెట్టాల్సి వచ్చింది. నిర్లక్ష్యంగా వదిలేశారు.
మళ్ళా రెండోది ఆడది రెండో పోలింగ్ బూత్ పత్తి నగర్, అది సెకండ్ పోలింగ్.
పత్తి నగర్ పత్తి నగర్ అంతా బాగానే ఉన్నాయి, రోడ్స్ డ్రైన్స్ బాగానే బాగానే చేసి సీసీ
ఆ రోడ్లు చాలా కాలం నైన్ ఇయర్స్ అయిపోయింది.
హ్యాండిల్ చూడండి ఎలా వస్తుందో.
రోడ్డు అది చాలా జాగ్రత్తగా పెట్టేవాళ్ళం. కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనం వెళ్ళేవాళ్ళం కాదు, మళ్ళీ కొబ్బరికాయ కొట్టేటప్పుడు మనం కనబడతాడు, కొట్టకుండా పోతాడు తెంగరోడు అని.
శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలానే బీజేపీ నాయకులు శ్రీదేవి గారు, రాష్ట్ర కార్యదర్శి దత్తు గారు, నగర జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, ఇంకా భారతీయ జనతా పార్టీ నాయకులు, కూటమి నాయకులు, ఈ యొక్క తెలుగుదేశం ఇన్ఛార్జి మాజీ కార్పొరేటర్ గారు, అందరు కూడా నమస్కారం. నేను ఒక అంశాన్ని మీ ముందు పెడతాను. నేను ప్రెసిడెంట్గా రిలీవ్ అయిన తర్వాత నాలుగైదు సార్లు ఏదో ఫంక్షన్లో మన ఎంపీ గారు ఎమ్మెల్యేగానే ఉండేవాడు, గత ఎమ్మెల్యే గారు, గత ఎంపీ గారు. ఆయన్ని బాబు ఒకసారి మా ప్రాంతాన్ని పర్యటించు భరతబాబు అని కనీసం ఐదారు సార్లు చెప్పాను. అలాగే అదెంత పనే అనేవారు. మరలా ఏమనేవారంటే నాతో, కమిషనర్ గారు వస్తే నేను వస్తాను, కమిషనర్ గారితో మాట్లాడాలండి. మరి ఆ కమిషనర్కి ఆయనకి లింక్ ఏంటో నాకు అర్థమయ్యేది కాదు. నేను చాలా కాలం నుంచి ప్రజా జీవితంలో ఉన్నాను. మరలా కమిషనర్ గారికి మీరు ఫోన్ చేయండి అన్నాడు. ఆ కమిషనర్తో మాట్లాడా. మాట్లాడితే ఆయన వెళ్ళి చూడమనంటే నేను తర్వాత వస్తా అన్నాడు ఆ పొట్టు ఆయన, ఆ కమిషనర్.
నాకు చాలా మనసులో బాధ కలిగింది. ఎప్పుడు ఎవరితో చెప్పేవాడిని కాదు, చెప్పుకోలేకపోయేవాడిని.
ఒకటి దా
ఇప్పుడు ఆ నాన్న కాడి నుంచి రాజకీయాల్లో నాకు తెలుసు, మేమిద్దరం క్లాస్మేట్స్, వాడి ఫాదర్ నేను బ్యాచ్మేట్స్.
రా రా వచ్చారు, రండి రండి,
కనీసం వయసు కన్నా గౌరవించాలి కదా.
వచ్చి మనం
దాని తర్వాత నేను ఎమ్మెల్సీని కాదు, నేను ఎమ్మెల్యే గారికి చెప్పాను. చెప్తే రెండుసార్లు వచ్చారు ఈ ప్రాంతం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక రోజు రమ్మన్నాను ఎమ్మెల్యే గారిని. రమ్మంటే నాకు బెంగళూరు అర్జెంటుగా ఎవరో అమెరికా నుంచి వచ్చారు, మీరు రావాలి తప్పదంటే వెళ్ళవలసి వచ్చింది.
Thank you thank you అన్న. అవునా, వస్తా.
అయితే నేను మళ్ళీ వారి పిఏ గారికి ఫోన్ చేసి ఈవేళ నాకు కుదరదు అని అన్నాను. నేను మళ్ళా రెండోసారి అడగడానికి రమ్మని నాకు మనసు అంగీకరించలేదు.
అవును,
ఒక వేదిక మీద ఉన్నాం ఇద్దరం.
మరి thank you.
ఆ రోజు మరలా అడిగి, అంకుల్ మరి ఎప్పుడు రమ్మంటారు మీ వార్డుకి అన్నారు. నేను అడగలేదు మరలా రెండోసారి, ఎందుకంటే ఒకసారి నేను టైం తీసుకుని నేను ఆ రోజు బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
అవునవును.
అప్పుడు వారికి మీ ఇష్టం అండి అని చెప్తే వెంటనే డేట్ ఇచ్చి మొత్తం వార్డంతా పర్యటించారు ఫస్ట్ టైం. మరలా రెండోసారి మరలా వచ్చారు. రెండోసారి మొత్తం అంతా కూడా పరిశీలన చేశారు. పరిశీలన చేసి అర్థం చేసుకుని మనం ఈ ఏరియాలో నేను ఇల్లు కట్టేటప్పుడు ఇది నాలుగు వేలకు పెట్టి గజం కొన్నాను. ఇక్కడ కొద్దిగా తక్కువ రేట్ అవుతుంది, ఇది ఇండస్ట్రీస్ నుంచి కూడా ఎలిమినేట్ కాబడద్దని తెలిసి ఈ ప్రాంతంలో కొని ఇది కార్పొరేషన్లోనే ఉంటుందని నేను ఇక్కడ ఇల్లు కట్టుకుని, అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అడిగినప్పుడు ఒక ఐదు కోట్లు ఇచ్చారు, కొన్ని పనులు చేశారు. ఈ ప్రభుత్వంలో ఇంకా స్పీడ్గా మనం అనుకున్న రెండోది, అసలు దీనికి దారుణమైన విషయం ఏంటంటే మన దగ్గర నుంచి నీళ్లు బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు ఈ ఏరియా నుంచి. పెద్ద స్ట్రాటజిక్ కండిషన్ ఇది. ఈ పక్కన ఉన్నది పక్క మెయిన్ రోడ్డు ఇలా కాలువ తెస్తే నీళ్ళు వెళ్తా అంటే అది అవకాశం లేదు దీనికి. అలాంటి పరిస్థితి ఈ ఏరియాకు ఉంది. అలాంటి దానికి రామరాజు గారు ఉన్నప్పుడు పరిష్కారం చూపించారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు రెండో పరిష్కారం. అదైతే ఎక్కడికి శ్రీరామపురం పైనుంచి ఉన్నవాళ్ళు దాని ఏరియా ఏంటది, శ్రీ మీరు గోపానగరు,
పైన గోపాల్ నగర్, మహాలక్ష్మి నగర్,
మహాలక్ష్మి నగరు, ఆ వాళ్ళ నీళ్ళండి ఎమ్మెల్యే గారు ఇంటి ముందే ఉంటాయి. కానీ ఆ ఏరియాలో ఇల్లు కట్టి వాళ్ళు ఎంతకాలం అయిందంటే ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల పైనే అవుతాయి.
ముప్పై సంవత్సరాలు రాజానగరం నియోజకవర్గానికి కూడా మీరు పరిష్కారం చూపిస్తున్నారు.
ముప్పై అది అక్కడ ఓఎన్జీసీ ఆఫీసర్లు ఉన్నారు లోపల, పెద్ద పెద్ద ఓఎన్జీసీ ఆఫీసర్లు ఉన్నారు లోపల.
రాజానగరం కూడా పరిష్కారం.
అయినా వాడికి ఇప్పుడు ఈ నీళ్లు వెళ్ళాలంటే మన ఏరియా నుంచే కాదు, వాళ్ళకి అంటే అధికారులు అందరూ కూడా ఎంత నీరు అటువైపు నుంచి వస్తుంది, ఆ రెండు ఏరియాల నుంచి కూడా మొత్తం దానికి ఎమ్మెల్డీ నీరు వస్తుంది, దీనికి ఎంత పెద్ద కాలువ కట్టాలి అని మరలా రెండోసారి నిన్న కమిషనర్ గారితో అపాయింట్మెంట్ తీసుకుని ఎమ్మెల్యే గారు మళ్ళా కమిషనర్ గారి దగ్గర కూర్చోబెట్టి అక్కడ వారితో మాట్లాడితే కమిషనర్ గారు కూడా నేను రెండు డిపార్ట్మెంట్లు పోయినసారి కూడా పోలీస్ క్వార్టర్స్ నుంచి నీళ్లు బయటకు వెళ్ళి ఇప్పుడు కూడా పోలీస్ క్వార్టర్స్ ఓఎన్జీసీ గోడ పక్క నుంచి మనకి డ్రైనేజ్ వెళ్ళాలి, ఇది కూడా వారు చేస్తానని చెప్పారు. నిజంగా ఈ విషయం పరిష్కారం అయితే మనం ఎన్ని బిల్డింగులు కట్టుకున్నప్పటికీ మన నీళ్లు బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇంకా మనం అదే అది కట్టేస్తున్నాం, ప్లాన్లెస్ చేస్తున్నారు. కానీ దానికి పరిష్కారం అనేది ఇంతకాలానికి లభించినందుకు నిజంగా నా జన్మ సార్థకం. మురికి నీళ్లు.
వీర్రాజు గారికి, అలాగే జనసేన కార్పొరేషన్ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్ కడల రామకృష్ణ గారికి, కూటమి నుంచి విచ్చేసిన మా కుటుంబ సభ్యులకు, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులకు, కార్పొరేషన్ డైరెక్టర్లకు, ఎండోమెంట్స్ డైరెక్టర్లకు, ఎందుకంటే ఈ మధ్యన ఎండోమెంట్స్ డైరెక్టర్లు ఎక్కువ మంది కనబడతా ఉన్నారు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, నాయకుడు అన్నవాడు తాత్కాలిక ఆలోచనతో ఉండకూడదు. నాయకుడు అన్నవాడికి ఒక దీర్ఘకాలికమైన ఆలోచన ఉండాలి, కార్యాచరణ కూడా ఉండాలి. దీర్ఘకాలికమైన ఆలోచన, కార్యాచరణ ఏంటి అన్నదానికి నేను మరలా చెప్తాను. కానీ తాత్కాలిక ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే, ఉన్న వాటిని చెడగొట్టడం, లేకపోతే ఉన్న వాటికి మధ్యన డివైడర్లు పెట్టడం, ఆ డివైడర్లకి బిల్లలు అంటించడం, లేకపోతే ఉన్న పార్కులనే మరలా డబ్బులు పెట్టి ఆ పార్కులనే సుందరీకరణ చేయడం, సుందరీకరణ అన్న దాన్ని అభివృద్ధి అని భ్రమలో ఉండడం అన్నది తాత్కాలిక ఆలోచన ఉన్న వ్యక్తులు. అది గత పాలకులు వైసీపీ ప్రభుత్వంలో ఎవరన్నది మీకు చాలా స్పష్టంగా తెలుసు. భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ నా అన్నదానికన్నా నేనున్న చోట అందరూ బాగుండాలని ఆలోచించే తత్వం కలిగిన వాళ్ళే నాయకులు అవుతారు. ఈరోజు సీనియారిటీ అన్నదానికి అద్దం పట్టే విధంగా ఈరోజు పెద్దలు సోము వీర్రాజు గారు చేయిస్తున్న ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. అసలు నగరంలో అభివృద్ధి అంతా ఇటే వెళ్తా ఉంది, ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంది.
ఇన్ని ఇల్లులు కడతా ఉన్నారు, ఇంత పన్ను కడతా ఉన్నారు, కనీస రోడ్లు డ్రైన్లు ఎందుకు వేయలేకపోతా ఉన్నారు? ఐదు సంవత్సరాలుగా ఎవరైనా పాలకులు ఆలోచించారా? ఎందుకు ఆలోచించలేదంటే మీకు అవగాహన చేసుకునే శక్తి లేదు కాబట్టి. కానీ ఈరోజు పదిహేను నెలలైంది కూటమి అధికారంలోకి వచ్చి, అవగాహన చేసుకొని మనం ఇది కట్టగలిగితేనే, ఇది చేయగలిగితేనే ఈ ప్రాంతానికి శాశ్వత పరిష్కారం ఆలోచించి ఈరోజు సోము వీర్రాజు గారు ఒక మేజర్ డ్రైన్ మొన్ననే కమిషనర్ గారితో ఏ విధంగా చేస్తే ఈ ప్రాంతానికి ఒక శాశ్వత పరిష్కారం చూపించారు. అది సుమారు రెండున్నర కోట్లతోటి ఆ పని అతి దగ్గరలో చేయబోతా ఉన్నాం. అది చేయ చేయడంతో ఈ ప్రాంతానికి శాశ్వత పరిష్కారం. ఆ రెండున్నర కోట్లతోటి ఆ పని అయితేనే మరొక మూడున్నర కోట్లతోటి ఇక్కడ డ్రైన్లు కానీ రోడ్లు కానీ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది వెయ్యాలి అని అంటే ఈ పని అవ్వాలి. అసలు ఈ పని అంటూ ఏంటా అన్నది తెలుసుకోవాలి అని అంటే బుర్ర ఆలోచించే శక్తి ఉండాలి. వాళ్ళకి లేదు, ఈ కూటమిలో ఉంది కాబట్టి ఈయన గైడ్ చేశారు, మనందరం నడుస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ఇంకొక రెండు రోడ్లకి మనం శంకు ప్రతిపాదించింది గౌరవ శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆశ్చర్యం ఏంటంటే సోము వీర్రాజు గారు ఓ పక్క నుంచి ఇది ప్రతిపాదిస్తా ఉన్నారు, నేను ఓ పక్క నుంచి ఇది ప్రతిపాదిస్తా ఉన్నా. కూటమి నాయకులు ఎక్కడికక్కడ బీజేపీ, తెలుగుదేశం, జనసేన వాళ్ళు ప్రతిపాదిస్తా ఉన్నారు. ఇన్ని ప్రతిపాదనలు చేస్తూనే ఉన్నాం కానీ ఐదు సంవత్సరాలు అసలు వాళ్ళు ఏం ప్రతిపాదించారు, ఏం జరిగింది, అసలు ఏం అర్థం కావట్లే. ఆలేగానే ఏదైనా చేసి ఉంటే ఇన్ని ప్రతిపాదనలు రావు కదా. ఇన్ని ప్రతిపాదనలు ఎందుకు వస్తా ఉన్నాయి? వాళ్ళు ఏమీ చేయలేదు కాబట్టి. ఈరోజు ఎక్కడికక్కడ పార్కులు డెవలప్ చేస్తా ఉన్నాం. ఇది ఒకటో వార్డులోకి వస్తుంది. అతి దగ్గరలో ఈ ఒకటో వార్డులోనే నాలుగు పార్కులు కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే పదో వార్డులో నాలుగు పార్కులు చేసుకుని ఉన్నాం. అలా ఎక్కడికక్కడ సుమారు ముప్పై పార్కులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డెవలప్ చేస్తా ఉన్నాం. కారణం ఏంటి? ఆ ముప్పై పార్కులో రోజు వెళ్ళి మేము ఆయన వాకింగ్ చేస్తామా, లేకపోతే దేనికి? ఆహ్లాదకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం, ఇవన్నీ రావాలి అని అంటే మంచి పార్కులు ఇవ్వాలి, మంచి వాకింగ్ ట్రాక్ ఇవ్వాలి. అయిన తర్వాత వాళ్ళందరూ కూర్చొని చక్కగా కబుర్లు ఆడి ఆడుకొని ఆరోగ్యకరంగా ఉండడానికి ఈ పార్కులన్నీ చేస్తా ఉన్నాం. ప్రజలు సద్వినియోగపరచుకోవాలని వాళ్ళని కోరుతూ శుభదినం. తారకరామ తారకరామ నగర్కి ఒక మంచి రూపురేఖలు మారుతా ఉన్నాయి అతి దగ్గరలో. ఇవన్నీ కూడా ఇప్పుడు సుమారు ఈ అరవై ఐదు లక్షలతో కలిపి ఎన్క్యాప్ అన్నది ఒక వర్క్ పెట్టాం తారక రామానగర్లోని. అది నవంబర్ ఎండింగ్ ఎనభై మూడు లక్షలతో అది ప్రారంభించుకోబోతా ఉన్నాం. అది కాకుండా మొత్తంగా సుమారు మూడు కోట్ల ఎనభై లక్షలతోటి ఒక రెండు నెలల వ్యవధిలో మొదలు పెట్టుకొని పెద్దలు సోము వీర్రాజు గారు ప్రతిపాదించిన రెండున్నర కోట్లతోటి డ్రైన్ని పూర్తి చేసుకొని ఆ పైన మరొక మూడున్నర కోట్లతోటి డ్రైన్లన్నీ నిర్మాణం చేసుకోగా మొత్తంగా వెరసి తొమ్మిది కోట్ల నలభై లక్షలు కేవలం ఈ ఒక్క ప్రాంతానికి వెచ్చిస్తుంది కూటమి ప్రభుత్వం గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక బాధ్యతగా చేస్తా ఉన్నాం. ఇదే కానీ జరిగితే గత ప్రభుత్వంలో మీరు చూడొచ్చు, అక్కడ ఎదురుకుంటా మీకు కనబడుతున్న రామ మందిరం మొదలుకొని అన్నీ కూడా వైసీపీ వాళ్ళు ఫ్లెక్సల్లోని నింపేసి మనుషులు కనబడకుండా ఆలే కనబడేటట్లు ఆ ఎండ నుంచి ఎండ దాకా మొత్తం వాళ్ళ ఫ్లెక్స్లే కనబడేవి. కానీ ఈరోజు మీరు చూడండి, కూటమి ఏ విధమైన హడావిడి లేదు. ప్రజలకి చేయాల్సిన మేలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ప్రజలన్నీ గమనిస్తారన్నది మా తాలూకు ఆలోచన. కాబట్టి మేము ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చేస్తున్న మంచి కార్యక్రమాలు గమనించి వాళ్ళకి కూటమికి మధ్యన వ్యత్యాసం కూడా మీరు అర్థం చేసుకోవాలని మరొకసారి తెలియచేస్తూ పెద్దలు సోము వీర్రాజు గారిని మనస్ఫూర్తిగా అందరం కూడా అభినందిస్తా ఉన్నాం. ఆయన యొక్క ఆలోచన రేపన్న రేపటి రోజున నగర అభివృద్ధిలో ఇదే విధంగా పెద్దరికంగా ముందు నడిపించాలని, తప్పకుండా ఆయన యొక్క సూచనలు ఈ నగరానికి చాలా అవసరమని కూడా తెలియచేస్తూ మరొక్కసారి విచ్చేసిన నా కూటమి కుటుంబ సభ్యులకు, మీడియా వారికి, స్థానిక ప్రజానికానికి, డిపార్ట్మెంట్ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అసెంబ్లీలో ఉంది. అంత మంచి కార్యాన్ని ఎమ్మెల్యే గారు చొరవతో త్వరగా తీసుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
బద్ధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే తారకరామ నగర్ అన్నది లో లయింగ్ ఏరియా. ఈ రోజున చాలా పాష్ ఏరియా కింద తయారవుతా ఉంది. నగర అభివృద్ధి కూడా ఇటువైపు వెళ్తా ఉంది. వెళ్తున్నప్పుడు ఒక బాధ్యత కలిగిన నాయకులుగా ఎవరైనా సరే వారికి మౌలిక వసతులు, ఒక సోము వీర్రాజు గారు అదృష్టవశాత్తు తారకరామ నగర్ ఎవరైతే ఉన్నారో ప్రజలు, వాళ్ళకి ఇక్కడ సోము వీర్రాజు గారు ఒక వరం కింద ఉండడం వల్ల ఆయన అదే పని మీద పట్టుకొని దీనికి పరిష్కారం మాకు తెలియదు, ఆయన ఏ విధంగా చేస్తే మంచిదన్నది ఒక స్టడీ చేసి సైంటిఫిక్గా ఏ విధంగా చేయాలన్నది ఒక స్టడీ చేసి ఒక కేస్ స్టడీ కింద తీసుకొని ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడంతో మొన్ననే అధికారులతోటి ఆయన కూర్చోపెట్టడం జరిగింది. మా అందరినీ ఒక పరిష్కారం చూపించారు. సుమారు రెండున్నర కోట్లు వెచ్చించినట్లయితే ఇంకొక ఐదున్నర కోట్లు పెట్టగలిగితే ఆ వార్డులోని ఆ ప్రాంతంలోని సమస్యకి శాశ్వత పరిష్కారం. అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా ఈ ఒక్క వార్డులోనే ఇప్పటికీ ఒక రెండున్నర కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని మొదలైనవి, కొన్ని పూర్తయినాయి. ఇప్పుడు సోము వీర్రాజు గారి ప్రతిపాదన బట్టి సుమారు రెండున్నర కోట్లు, ఇంకొక మూడున్నర కోట్లు పెట్టగలిగితే ఒక ఐదారు కోట్లతోటి ఇక్కడ శాశ్వత పరిష్కారం, అంటే వెరసి మొత్తం తొమ్మిది కోట్లతోటి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అతి దగ్గరలో కొన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం, కొన్ని పూర్తి చేసుకోబోతా ఉన్నాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, అవగాహన. ఇదే కార్యక్రమం అన్ని వార్డుల్లో కూడా చేసుకుంటూ వెళ్తాం. నిన్ననే ఒక వార్డులోని నిన్న సాయంత్రం శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ వార్డుకి ఇప్పటికీ పదకొండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే మాకు అర్థం కానిది ఏంటంటే ఒక్కొక్క వార్డుకి ఏడు కోట్లు, ఎనిమిది కోట్లు ఇంతంత పెడతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, అసలు ఏం చెందారు? ఏ రోజైనా ఇక్కడికి వచ్చారా? ఈ సమస్యలు చూడగలిగారా? అవగాహన చేసుకోగలిగారా? అంటే పబ్లిసిటీకి పరిమితి అయ్యి క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క సమస్యలు గాలికి వదిలేరు. ఈరోజు క్షేత్రస్థాయి నుంచి బలమైన కూటమిగా ఇవన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం.